నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. మరీ క్రైస్తవ మత మార్పిడిగాళ్ళు ఎలా తయారయ్యారంటే స్కూళ్ళను కూడా వదిలిపెట్టట్లే, స్కూల్లో విద్యార్థుల్ని వదిలిపెట్టట్లే. 1000 రూపాయలు ఇచ్చి హల్లెలూయా అనండి అని చెప్పి మతం మార్చేస్తుండ్రట. మీ అందరికీ కాకపోయినా కొందరు మతోన్మాదులకి ఈ వీడియో చూడంగానే కోపం వస్తుంది, కానీ వాస్తవాలతో ప్రూఫ్లతో నేను ఈ వీడియోని చెప్తున్నా. ఇది నిజం, బీహార్లో జరిగింది. 1000 రూపాయలు ఇచ్చి హల్లెలూయా అనండి అని చెప్పి మతం మార్చేస్తున్నారట. హరే, దేవుడు అంటే నమ్మకంతో రావాలి బాయ్, 1000 రూపాయలు ఇచ్చి కొనుక్కోవద్దు. ఆయన ఏమన్నా రాజకీయ నాయకుడా? ఎన్నికలు రాగానే పలానా లీడర్కి జై కొట్టడం కోసం 500 బిర్యానీ ప్యాకెట్ లేకపోతే ఒక మందు సీసా ఇచ్చినట్టు హల్లెలూయా అనండి అని చెప్పి 1000 రూపాయలు ఇచ్చి మార్చేయడానికి ఎంత గలీజ్గుంది కదా ఇండానికి. కానీ ఇది జరిగింది ఎక్కడ అనుకుంటున్నారా? బీహార్లోని సరన్ జిల్లా రేవల్గంజ్లో జాసా తొలాలోని వార్డ్ నెంబర్ 10లో ఏప్రిల్ 8న ఓ దళిత గ్రామంలో పాఠశాల పేరుతో నిర్మిస్తున్న నిర్మాణం ఉంది. దాంట్లో కొంతమంది స్థానికులు ధ్వంసం చేయడంతో ఆగ్రహించిన బిఎన్ఎస్ఎస్ అంటే మునుపటి సెక్షన్ 144 సిఆర్పిసి సెక్షన్ 163 విధించారు. ఎందుకు అనంటే ఆ స్కూల్ని చర్చిగా మార్చేసిండ్రు. స్కూల్ కోసం నిర్మిస్తుంటే దాన్ని చర్చి చేసేసిండ్రు. క్రైస్తవ మిషనరీలు తమను క్రైస్తవ మతంలోకి మార్చమని ప్రలోభ పెడుతున్నారని స్థానికులు ఆరోపించారు. మిషనరీ సంస్థ ఫిర్యాదు చేసింది. ఈ కేసుపై మిషనరీ సంస్థ ఫిర్యాదులో చర్చిలో విధ్వంసం జరిగినట్లు సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. వీళ్ళు ఒక స్కూలు అనే పేరుతో ఒక భవనం కడుతూ అందులోకి హిందువులను పిలిచి వాళ్లకు 1000 రూపాయలు ఇచ్చి హల్లెలూయా అనండి, ఇక్కడికి వస్తే కష్టాలన్నీ పోతాయి, ఇక్కడికి వస్తే రోగాలన్నీ పోతాయి అని మతం మారుస్తున్నారు. ఇక అక్కడ ఉన్న హిందువులంతా కూడా వెళ్ళి దాన్ని ధ్వంసం చేసేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అని చెప్పి మిషనరీ సంస్థలు వెళ్ళి ఎవరైతే స్కూలు ముసుగులో చర్చిని నడుపుతున్నారో వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ ఇస్తే సంఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు విషయం తెలుసుకొని షాక్ అయ్యారు. ఏం జరిగింది అనంటే దీనికి సంబంధించి సరన్ ఎస్ఎస్పి కుమార్ ఆశీష్ ఏప్రిల్ 9న పత్రికా ప్రకటన విడుదల చేశాడు. ఎవరికైనా డౌట్ ఉంటే తెలుసుకోవచ్చు. మిషనరీ సంస్థ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఏప్రిల్ 8న సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ ప్రాంతంలో క్రైస్తవ మత మార్పిడి జరుగుతున్నట్లు చూపించిందని ఎస్ఎస్పి కుమార్ ఆశీష్ తెలిపారు. గ్రామస్తుల ఫిర్యాదు ఆధారంగా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ మరియు సంబంధిత సర్కిల్ అధికారి సంయుక్తంగా దర్యాప్తు ప్రారంభించారు. మత మార్పిడికి సంబంధించి తమకు ఎటువంటి ఆధారాలు లభించలేదని పోలీసులు తెలిపారు. అయితే ఈ విషయం యొక్క తీవ్రతను పరిగణలోకి తీసుకొని sub division police officer Sadar 1 తదుపరి దర్యాప్తును నిర్వహిస్తున్నారు. క్రైస్తవ మిషనరీలు బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. నివేదికల ప్రకారం గ్రామంలో చర్చి నిర్మాణం 2 ఏళ్లుగా కొనసాగుతుంది. స్థానికుడు రామ్నాథ్ మాంజీ ఏప్రిల్ 3న చర్చి నిర్మాణంపై ఫిర్యాదు చేశారు. జహానాబాద్ నివాసి జ్యోతి ప్రకాష్ అనే వ్యక్తి పాఠశాల నిర్మాణం కోసం ఈ ప్రాంతంలో ఒక భూమిని కొనుగోలు చేశాడని మాంజీ చెప్పారు. స్థానికులు కూడా దీనిని పాఠశాల అని నమ్మి నిర్మాణ పనులకు సహకరించారు. అయితే తరువాత భవనం ముందుంచిన చర్చి బోర్డును చూసినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయారు. త్వరలోనే చర్చిని సందర్శించే క్రైస్తవ మిషనరీలు గ్రామస్తులను క్రైస్తవ మతంలోకి మార్చామని ప్రలోభ పెట్టడం ప్రారంభించారు. ఇది గ్రామస్తులకు నచ్చలేదు. వారు ఇప్పుడు ఈ ప్రాంతంలో చర్చి నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు. మిషనరీలు స్థానికులకు 1000 రూపాయలు పవిత్ర జలమిచ్చి హల్లెలూయా అని జపించమని కోరారు. క్రమంగా మిషనరీల నిర్మాణంలో ఉన్న భవనాన్ని సందర్శించడం మరియు ప్రతి ఆదివారం ప్రార్థనలు నిర్వహించడం ప్రారంభించారని రామ్నాథ్ మంజీ అన్నారు. చర్చి ప్రార్థనలో పాల్గొన్న ఎవరికైనా ఒక కవరులో 1000 రూపాయలు ఇచ్చేవారు. వారు డబ్బు మరియు రేషన్ అందిస్తూ ప్రజలను ఆకర్షిస్తున్నారన్నారు. స్థానికులు క్రైస్తవ మతంలోకి మారితే వారి కుమార్తెల వివాహాలు మరియు పిల్లల చదువులకయ్యే ఖర్చులను తాము భరిస్తామని మిషనరీలు స్థానికులకు హామీ ఇచ్చారు. స్థానికులు ఛత్ పూజ వంటి హిందూ పండుగలను జరుపుకోకుండా నిషేధించడం కూడా ప్రారంభించారు. ఇక మిషనరీలు వారికి ప్రత్యేక నీటితో నిండిన సీసాలు ఇచ్చి 20 రోజులు తాగమని సలహా ఇచ్చారని చెప్పారు. స్థానికులు హల్లెలూయా జపించమని కూడా కోరారు. మీరు మీ దేవుడిని ఆరాధించటం మానేసి యేసుక్రీస్తుని ఆరాధించాలి, అప్పుడు దుఃఖం ఉండదని వారు చెప్పేవారని స్థానికురాలు విద్యావతీదేవి అన్నారు. కానీ పోలీసుల దగ్గరకు వచ్చేసరికి ఇవేవి ప్రూవ్ కాలేదు. ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే మత మార్పిడి చేసే వాళ్ళు ఎంత చాకచక్యంగా చేస్తున్నారు. అక్కడ స్థానికులు చెప్పినవి పట్టించుకోవట్లేదు. ఆ నీళ్లు దాగుడేందో, ఈ గోలేందో, దీని మీద ఇప్పుడు అక్కడ భారీ పెద్ద ఎత్తున దర్యాప్తు జరుగుతుంది. ఏదేమైనా కవర్లో వచ్చే 1000 రూపాయలు అని నాకు వినంగానే ఏమనిపించిందంటే, ఎన్నికలప్పుడు మన రాజకీయ నాయకులు చేస్తుంటారు చూడు, సేమ్ యాజ్ it is అదే కనిపించింది. హల్లెలూయా అని నమ్మి వెళ్ళాలి కానీ 1000 రూపాయల కోసం, రేషన్ కోసం, ఆడపిల్ల పెళ్లి కోసం ఇవన్నీ చేయగలిగితే అసలు క్రైస్తవులలో పేదవాళ్ళు ఉండకూడదు కదా. చర్చీలకు దశమ భాగం ఇవ్వాల్సిన అవసరం ఉండకూడదు కదా. అరే యేసుప్రభు చాలా చర్చిని నడపడానికే ఇస్తుండ్రు, ఇందులో నేనేం తప్పు పట్టట్లేదు. కానీ అవసరం లేదు, మన దగ్గర చాలా ఫండ్స్ ఉన్నాయి, ఆ దశమ భాగాలు మీరు ఇవ్వకుండా మీ కుటుంబంతో సంతోషంగా ఉండండి అని చెప్పొచ్చు కదా. ఈరోజు నిజంగా అదే అయితే ఇంకా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను క్రిస్టియన్ ముసుగులో అనుభవిస్తున్న వాళ్ళు అనుభవించకూడదు కదా. అర్థమవుతుందా? మతం మార్చడానికి మాత్రమే ఉపయోగిస్తారు, మార్చినాక మీ సావు మీరు చావండి అంటారు. ఏదేమైనా దీని మీద పూర్తి ఎంక్వైరీ జరగాలి. పోలీసులు దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలతోని అక్కడ యాక్షన్ తీసుకోవాలి. ఏదో పై పైన చేసేసి ఏం లేదు కదా అంటే అట్లా పై పైన దొరికిపోయేదంటే ఈరోజు భారతదేశంలో ఎలా జనాభా పెరిగిపోతుంది అనే విషయాన్ని చెప్పాల.
మా తెలంగాణ సీఎం లాగా ఇక్కడ క్రిస్టియన్సే లేరు, కానీ పాస్టర్లకు జీతాలు ఇస్తాం, చర్చి నిర్వహణలు ఉంటాయి, చర్చిలు కనబడతాయి అన్నట్టు తయారైపోయింది అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ. ఎందుకంటే ఓటు బ్యాంకు కోసం హిందువుల ఆవేదన వినేవాళ్ళు లేకపోయినరు. విద్యావతి దేవి లాంటి స్థానికులు వచ్చి జరుగుతున్న వాస్తవాలను చెప్తుంటే ఎంతో కొంత బయటపడుతుంది. కానీ లేకపోతే చాప కింద నీరులాగా క్రైస్తవం అనేది ప్రలోభాలతో మత మార్పిడి చేసే కొందరు ముఠాల వల్ల దేశంలో చెడ్డ పేరును తెచ్చుకోవడమే కాదు, దేశం యొక్క ఏమంటారు పరిస్థితులను తారుమారు మార్చడానికి కూడా కారణమవుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ని వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేస్తూ లైక్ చేయండి. అప్పుడు మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి ప్లీజ్. మనం ఒక ఆఫీస్ తీసుకొని మీ అందరినీ కలిసి ఎప్పటికప్పుడు రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న వాటి గురించి మీ అందరితో చర్చిస్తూ ప్రజా గొంతుకగా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మొత్తం నా మీద ఉన్న ఆర్థికంగా పూర్తిగా నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారండి. చిన్న యాడ్ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బడా బడా ఛానళ్లకు బడా బడా వాటి కోసం కోట్లలో ఖర్చు పెడతారు, లక్షల్లో ఖర్చు పెడతారు. మా ఛానల్ ఎంతండి? చిన్న యాడ్. I swear ఖచ్చితంగా మన ఛానల్ వ్యూవర్షిప్ అయితే తక్కువ ఉండదు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మా ఛానల్కి ఎంతైతే యాడ్ ఇస్తున్నారో అంతకు తగ్గట్టుగా మీకు బిజినెస్ కూడా జరుగుతుంది. అయినా కూడా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజంగా యాడ్స్ ఇవ్వడం ఛానల్కి ప్రారంభమైతే అందరూ అడుక్కుంటుంది అన్నట్టుగా ఆ మాట అనిపించుకోవాల్సిన అవసరం లేకుండానే మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో సపోర్ట్ చేయండి. 8328500 576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.